ఎమ్మెల్యే Padi Kaushik Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గ్రూప్ 1 పరీక్షలో భారీ స్కామ్ జరిగిందని ఆయన ఆరోపించారు. మొత్తం 21,093 మంది మెయిన్స్ పరీక్ష రాస్తే 21,103 మందికి ఫలితాలు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. పరీక్ష రాసిన వాళ్ళకంటే ఎక్కువ మందికి రిజల్ట్ ఇస్తారా అని నిలదీశారు. యూపీఎస్సీలో ప్రిలిమ్స్కు మెయిన్స్కు ఒకటే హాల్ టికెట్ ఉంటుందని, మరి ఇక్కడ ప్రిలిమ్స్ మెయిన్స్కు ఎందుకు వేర్వేరుగా హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చారని Padi Kaushik Reddy ప్రశ్నల వర్షం కురిపించారు.
ఇవాళ నేను ఒకటే సవాల్ విసురుతా ఉన్నా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అట్టర్ ఫెయిలియర్ అయిన ప్రభుత్వం, పూర్తి స్కాములు చేస్తున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి స్కాములే చేస్తూ ఉంది. నేను చెప్పిన దానికి పక్కా ఆధారాలతో నేను బయట పెట్టినా, దాన్ని ఎందుకు మీరు స్పందిస్తలేరు? ఎస్, తమిళనాడు దాన్ని చేస్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ 20,093 మంది ఎగ్జామ్ రాస్తే, 21,093 మంది ఎగ్జామ్ రాస్తే 21,103 మంది రిజల్ట్ ఇచ్చిన దాంట్లో ఆ ఎక్స్ట్రా 10 మంది ఉన్న దాంట్లోనే నాకు తెలిసిన వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ రాముల్ నాయక్ గారి కోడలు ఆ 10 మంది ఎక్స్ట్రా దాంట్లోనే రేవంత్ రెడ్డి గారి సహాయంతో ఉన్నదని నేను ఆరోపణ చేస్తున్నా, బరాబరి చేస్తున్నా. దాని మీద ఎంక్వైరీ అయ్యి, దాని మీద ఎంక్వైరీ అయ్యి మీకు దమ్ముంటే దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత మాట్లాడదాం. ఇలా కనీసము రాముల్ నాయక్ గారు చెప్పింది కూడా నిజం ఉన్నదని లేదు కదా. ఆయనేమో వాళ్ళ కోడలు 18 గంటలు చదివిందని చెప్తుండు, వాళ్ళ కోడలేమో స్వయంగా నేను రోజుకి 5 గంటలే చదువుకున్నాను ఏమో చెప్తుంది. మరి ఏది నిజము? ఇవన్నిటి కూడా అన్ని అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. రెండోది, ఇలా మీ పబ్లికేషన్లో మీ నోటిఫికేషన్లోనే మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, నేను సవాల్ విసురుతా ఉన్నాను, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, ఉర్దూలో మీరు 9 మంది ఎగ్జామ్ రాసిరని ఫస్ట్ చెప్పిర్రు.